తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాన్సువాడ పట్టణం నుండి తిమ్మాపూర్ శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి అభివృద్ధి పనుల నిమిత్తం వెళ్తుండగా మార్గమధ్యంలో బాన్సువాడ నుండి నిజామాబాద్ ప్రధాన రహదారి దుర్గి శివార్లో గల ఎస్ఆర్ఎన్కే కళాశాల వద్ద రహదారిపై బాన్సువాడ వైపు వెళ్లవలసిన బస్సు కొరకు నిలబడి ఉన్న విద్యార్థులను గమనించి తక్షణమే కారును ఆపి ఎందుకు ఇంతమంది రహదారిపై నిలబడి ఉన్నారని ప్రశ్నించగా బస్సులు సమయానికి రాకపోవడంతో వచ్చిన పూర్తిగా నిండి ఉన్న బస్సులు రావడంతో ఖాళీ లేకపోవడంతో ఆపడం లేదని విద్యార్థులు తెలిపారు. వెంటనే స్పందించిన పోచారం గారు బాన్సువాడ డిపో మేనేజర్ శ్రీ రవికుమార్ గారితో ఫోన్లో మాట్లాడి ఉదయం ఎస్ఆర్ఎన్కే కళాశాల నుండి బాన్సువాడ వరకు, తిరిగి సాయంత్రం బాన్సువాడ నుండి ఎస్ఆర్ఎన్కే కళాశాల వరకు విద్యార్థుల కోసం ప్రత్యేక బస్సు సర్వీసులను ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
మిమ్మల్ని చూసి మళ్ళీ తిప్పుకొని వచ్చిన మేము.
సార్ చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది,
ఆ? ఎక్కువ చెప్పండి ఏంది
ఇబ్బంది అవుతుంది సార్ మాకు
బస్సుకు
సార్.
మీకు మీకు ఎన్ని గంటలకు ఉండాలి బస్సు రాదు?
టైంకి ఆపట్లేదు. Eight thirty.
Eight థర్టీకి ఉండాలి. అందరూ ఒకసారి రెడీ అవుతారా మరి? సురేందర్, ఆ, కొత్త డిఎం వచ్చిండు, ఆ, రమ్మను. ఆయన రాయండు, రమ్మను. మీ కాలేజ్ ఎన్ని గంటలకు?
Sir nine twenty. Nine twenty.
Nine thirty. మళ్ళీ వాపస్ ఎప్పుడు రావాలి? ఫోర్ ఉండాలి. మీరు అందరు బస్ స్టాప్ వచ్చేస్తారా మరి? కళాశాల ఉంది.
S R N K sir.
SRNK degree కళాశాలలోనే S T post matric hostel for girls
Sir hostel sir.
ఇక్కడ హాస్టల్ ఉంది. హాస్టల్లో దాదాపు వంద యాభై నుంచి రెండు వందల మంది పిల్లలు ఉంటారు.
Okay sir.
వాళ్ళు మొన్నటి వరకు బాన్సువాడలో బంజారా భవన్లు ఉండేవాళ్ళు.
Sir
కానీ అక్కడ ఉన్నటువంటి వసతి సరిపోతలేదని వాళ్ళ కోసం కట్టినటువంటి ఎస్టీ హాస్టల్కు వాళ్ళు షిఫ్ట్ చేసినాం.
sir
shift చేసినాం. వాళ్ళు ఇప్పుడు ఒక వారం పది రోజులు ఇక్కడే ఉంటున్నారు.
okay
ఆ హాస్టల్ కొత్తగా కట్టించింది, వాళ్ళంతా కూడా మెయింటైన్ చేస్తున్నాము.
sir.
So నా రిక్వెస్ట్ ఏంటంటే ఆడబిడ్డలందరూ ఎయిట్ థర్టీకి ఇక్కడ నుంచి బయలుదేరి కాలేజీకి వెళ్తారు.
Eight thirty sir. Okay
వీళ్ళందరికీ బస్సులు ఆపుతలేరు, వాళ్ళ కాలేజీ పోవటానికి ఇబ్బంది అవుతున్నది.
sir sir
special గా ఇది గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు అందరు, ప్రైవేట్ కాలేజ్ కాకుండా మొత్తం గవర్నమెంట్ కాలేజీకి వెళ్తారు బాన్సువాడకు.
sir sir.
మీరు ఎయిట్ థర్టీకి ఒక ట్రిప్ ఇక్కడ నుంచి తీసుకెళ్లి వాళ్ళని అక్కడ దించేయాలి.
Okay sir. Okay sir.
All girls.
Okay sir.
ఇప్పుడు నైన్ అవుతుంది, ఇంకా బస్సు పోలే ఇంకా.
సరే సార్.
రేపటి నుంచి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఒక బస్సు,
Sir.
Evening నాలుగు గంటలకు అక్కడ నుంచి తీసుకురావాలి సార్. స్పెషల్ స్పెషల్ బస్సు చెప్పండి.
Okay sir, okay sir.
Eight థర్టీకి మార్నింగ్ ఇక్కడ నుంచి కాలేజీకి బాన్సువాడకు అందరు ఒక దగ్గర దిగుతారు.
Okay sir. Okay okay sir, okay.
ఆ మన జూనియర్ కాలేజ్ గ్రౌండ్ దాంట్లో దిగుతారు, అందరూ దిగుతారు, పెద్ద గ్రౌండ్ ఉంది.
Sir.
మళ్ళీ వచ్చేటప్పుడు నాలుగు గంటలకు మళ్ళీ ఇటు వస్తారు.
Okay sir, okay. అక్కడి నుంచి మళ్ళీ కాలేజ్.
మీరు స్పెషల్ బస్సు పెట్టండి.
సరే సార్, సరే.
ఈ రోజు అయిపోయింది, నైన్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడే ఉన్నా, వాళ్ళ దగ్గరే ఉన్నా.
సార్.
నేను అటు గుడికాడికి వెళ్తూ వెళ్తూ పిల్లలంతా రోడ్డు మీద నిలబడితే వీళ్ళ సమస్య నాకు తెలుసు కాబట్టి నేను మళ్ళీ తిప్పుకొని వచ్చిన కారును
Sir sir sir.
మీరు అరేంజ్ చేయించండి.
ఓకే సార్, తప్పకుండా సార్.
ఇప్పుడు ఉంటే కూడా అరేంజ్ చేయించండి.
సరే సార్, సరే సార్.
ఒక బస్ పంపించండి ఇక్కడికి, నేను ఇక్కడే ఉన్నా.
Sir sir okay sir.
అంతా రెడీ ఉన్నారు, ఇప్పుడు నూట యాభై మంది రెడీ ఉన్నారు,
Sir, okay sir, okay.
పంపించండి.
Okay sir, okay.
Okay.